హాయ్ అండి, wish you happy new year. కొత్త సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో తీసి జనవరి రోజు తీసినాను, కానీ టైం కుదరలేదండి. ఇప్పుడు వీడియో పెడుతున్నాను. హెల్త్ బాగాలేదు నాకు, అందుకు ఈరోజు పెడుతున్నాను. ముగ్గు ఎలా ఉందో చూసి చెప్పండి. మీ ఇంట్లో జనవరికి పిండి వంటకాలు ఏం చేసినారో చెప్పండి. మా ఇంట్లో అయితే ఈయన కారం చుట్టలు, మా అయితే కేసరి అంతే. ఇంకా ఇప్పుడు సింపుల్గా అదే, మేము స్వీట్ ఎక్కువ తినము. ఇంకా సంక్రాంతికి అంటారా, సంక్రాంతికి అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. ముగ్గు ఎలా ఉందో చూడండి, చెప్పండి. ఇదే మా ముగ్గు, సింపుల్గా వేసినాను. సంక్రాంతికి వేయచ్చులే బాగాని. అదే కాక మా సందు చిన్నగా ఉందండి, చిన్న ముగ్గులే అందము, పెద్ద ముగ్గులు వేస్తే అంత షో ఇయ్యవు. అందుకే నేను చిన్న ముగ్గులు వేస్తాను. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ చాలామందికి వీడియో వెళ్ళిపోతుంది. రాత్రే కల్లాపు చల్లినాను, ఉదయాన్నే ముగ్గేసినాను. మాకెళ్ళి ఉదయమే ముగ్గేస్తారు, ఎంత పెద్ద పండగ అయినా ఉదయం వేసుకుంటేనే చాలా బాగుంటుంది.